అక్క నువ్వు ఆ మాత్రం హింట్ ఇస్తే నేను అల్లుకుపోతానక్క, ఎందుకు చింపాను? బరాబర్ చింపేస్తా అక్కయ్య.
అండో ఎంత ఓవర్ యాక్షన్ చూడు వాడికి.
Mummy mummy please mummy please mummy, నాకే పోయాలి చాయ్, నాకే పోయాలి.
చాయ్ పోయాను, మీరంతా ఇది చేసిన చాయ్ పోయాను. మూసుకో.
అంత గట్టిగా అరవకు మమ్మీ, నేను హర్ట్ అవుతాను.
చూడటు, కూర్చో చోటు, కూర్చో. వెళ్ళిపోయింది పూరి, కూర్చో.
ఏంటట పూరి ఉండద్దట?
పూరి పక్కన ఉండొద్దట, జున్ను పక్కన ఉండొద్దట, పూరి ఉండొద్దట. పూరి ఇటు నుంచి జంప్ చేసింది. అగో
పూరి ఎందుకు సామాన్లన్నీ ఖరాబ్ చేసావు? మమ్మీ కొట్టినవా పూరి?
కొట్టిన, బాగా కొట్టిన, బాగా కొట్టిన.
బాగా కొట్టినవా? ఏ ఊకో,
ఆంటీ అట పూరిని ఎత్తుకోవద్దట, ఆంటీ పూరిని ఎత్తుకోవద్దట.
ఏ ఊకో అంటుంది, నువ్వు కొట్టినవా అంటుంది.
నన్ను ఐజ్ చేస్తుంది.
ఐస్
కూర్చో టాఫీ, కూర్చోబెట్ట, కూర్చోమ్మా, కూర్చో బంగారు తండ్రి కూర్చో.
టాఫీ కూర్చో, కింద కూర్చో, సిట్ డౌన్. జిన్నులు బంగారు తెల్లులు,
మీరు బిస్కెట్ తింటేనేమో చేరినాయి అన్నీ ఒక దగ్గర.
మమ్మీని టీ తాగనీరా మీరు? ఏం చోటు, ఎవరిని బెదిరిస్తున్నావు?
పూరిని ఆంటీ ఎత్తుకోవద్దట పూరిని.
పూరి చోటు ఎవరిని బెదిరిస్తున్నావురా?
కూర్చో నాన్న, కూర్చో టాఫీ.
ఆ పుండు అస్సలు తగ్గట్లేదు.
చూడు పూరి శకలు చూడు, పూరి శకలు
ఏంటి పూరి?
వీడు చూడు, నన్ను
ఆ చింపేయ్, ఆ చింపేయ్, చింపాలే చింపాలే నువ్వు మొత్తం.
వాడు చూడు. టోనీ చెప్పు, ఏ
అక్క నువ్వు ఆ మాత్రం హింట్ ఇస్తే నేను అల్లుకుపోతానక్క, ఎందుకు చింపాను? బరాబర్ చింపేస్తా అక్కయ్య.
టోనీ దుప్పటి గుంజుతున్నావు మొత్తం.
టోనీ చిన్నపిల్లలతో నువ్వు కూడా చిన్నపిల్లాడు అయిపోయినావా?
ఇది చూడు నన్ను ఎట్లా చేస్తుందో, సతాయిస్తుంది ఇద్దరు.
ఏ జున్ను చాయ్ నాది, నువ్వు తాగకూడదు, నేనే తాగాలి. ఏ పోరే నాది.
ఏంటంటే అడుగు మరి, ఎందుకు
టీ పోయాలంట వాళ్ళకు.
టీ పోయాలా?
ఇద్దరు
ఏంటి చోటు నీ బాధ? మళ్ళీ అటు తిప్పుతావు,
అలాగేండు.
మరి అటు తిప్పక ఇటు చూసి చెప్పాలా? నేను పక్కకే తిరుగుతాను.
ఫేస్ చూడు ఎటు తిప్పుతాండో, ఎంత ఓవర్ యాక్షన్ చూడు వాడికి.
Mummy mummy please mummy please mummy, నాకే పోయాలి చాయ్, నాకే పోయాలి. అలా అనకు మమ్మీ, అలా అనకు ప్లీజ్.
వీళ్ళ బాధ ఏంటంట అసలు? ఏంటమ్మా మీ బాధ ఏంటమ్మా పూరి?
ఇగో నన్ను ఐజ్ చేస్తుంది.
ఎందుకు?
ఎందుకు కొరుకుతాను? చాయ్ పోయాను, మీరంతా ఐజ్ చేసిన చాయ్ పోయాను.
ఆహా పొద్దున్న సామాన్లు పడేసింది కదా, నువ్వేమన్నా అన్నావా?
ఐజ్ చేస్తుంది అనకుండా. అగో
చుక్కు అబ్బా ఏం జంపింగ్ రా.
ఇంకా పోయింది, ఐజ్ చేసింది, పోయి పడుకుంది. ఏమనంగా దాన్ని అంత సుజాత ముద్దు బిడ్డలు ఇద్దరు, ఇద్దరు అటు ఒకటి ఇటు ఒకటి వేస్తుంది వాడికి.
ఏం నవ్వుతున్నావు? నీదే ట్రైనింగ్ అని మమ్మీ తిడుతుంటే.
లేకపోతే
చోటు ఎవరిని తిడుతున్నావు?
ఎవరిని ముగ్గురు బిడ్డలు నాకు ఇద్దరు కాదు, ముగ్గురు బిడ్డలు.
నాకు ఇంకా క్లారిటీ లేదు, వచ్చాక చెప్తా.
చోటు
మీ అమ్మ అక్కడ ఉంది.
అబ్బబ్బా ఏం వగలిపోతుంది, ఏం వగలిపోతుంది చిచి.
చాయ్
ఏ గొంతు పడుతుంది.
చాయ్ తాగు, చాయ్ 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 రా, చాయ్ తాగు.
నువ్వు ఆగు మమ్మీ, వాళ్ళు అంతే అంటారు. నువ్వు నాకు పోయి, నేను తాగుతాను.
పాలు పోయమ్మా, చాయ్ తాగుతావా? చాయ్
అమ్ నమ్ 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 నమ్. Thank you mummy.
Glass వద్దు, గ్లాస్ ముట్టుకోవద్దు. ఛీ, గలీజు పిల్ల, గలీజు పిల్ల, గలీజు పిల్ల అవుతుంది రోజు రోజుకు. ఆ, గలీజు పిల్ల అవుతుంది జున్ను. అగ్గో ఆగు ఆగు, గ్లాసు పోయి, గ్లాస్ ముట్టుకోకూడదు మమ్మీ గ్లాస్.
ఇప్పుడు అంత అర్జెంటుగా ఆమెకు చేతిలో పోయాల్సినంత ప్రేమ ఏంటి?
ఆగు, పోస్తాను, కూర్చో, మూసుకో మూసుకో,
ఆగదు మరి, ఏడుతుంది.
అంత గట్టిగా అరవకు మమ్మీ, నేను హర్ట్ అవుతాను.
చూడటు
అలుగుతుంది, అరవకు.
కాఫీ మీద పడతాయి, చిన్నగా తాగు. పూరితా చాయ్ తాగురా, ఇగో చాయ్. పూరి
పూరికి వద్దులే, జున్నుకే పోయి. పూరి తాగదు చాయ్.
కాఫీ తాగుతుంది,
కాఫీ తాగుతావా?
ఏ కాఫీ తాగొద్దు, dogs చనిపోతాయి.
మిల్క్ కూడా తాగుద్దా?
ఏవి తిననియ్యవు, ఏవి తాగనియ్యవు, ఎట్లా ఉండాలో వీటితో నేను?
జున్ను
చాయ్ చ చ చ చాయ్.
చాయ్ చాయ్ మసాలా చాయ్
చమక చాయ్, చమక చాయ్, చాయ్ చకు బాయ్.
చాయ్ చాయ్ మసాలా చాయ్ అయిపోయింది చాయ్
బుజ్జమ్మ నాగార్జున అంటే గరం చాయ్ చక్కు బాయ్ అన్నట్టు నా తాగుతా.
అయిపోయింది చాయ్. వెరీ గుడ్. మూతి కడుగు,
వీడు ఎందుకు అరుస్తున్నాడో అర్థం కావట్లేదు.
నీళ్ళు తే సుజాత, మూతి కడుగుదాం.
గరం చాయ్ చక్కు బాయ్, లాల్ చాయ్ గరం చాయ్ దమ్.
కొన్ని నీళ్ళు
టోనీ చుక్కునే మనకు చుక్కు ప్లేస్ అది.
మగ్గుతో నీళ్ళు మూతి కడుగుతా. బుర్రిది దింది జున్నుది.
నా లెక్క డైలాగ్.
ఆగు, మగ్గుతో నీళ్ళు తెస్తా, ఆగు.
ఆగు జున్ను, ఇంత తొందర ఏంటి జున్ను?
చక్కు బాయ్.
మూతి కడుగుతా, ఆగు, నిలబడట, కూర్చో కూర్చో కూర్చో.
హాయ్ బుల్లెట్, హాయ్ మోటు, హాయ్.
ఆంటీ చేస్తాను మగ్గుతో నీళ్ళు.
కూర్చోండి కూర్చోండి, వెళ్దాం.
మూతి మూతి కడుగుతా, కూర్చో.
ఆగు ఉండు నాన్న.
మూతి కడుగుతా. ఎందుకురా కళ్ళల్లో నీళ్ళు ఎందుకు నానా?
ఇంత త్యాగం చేసి నువ్వు మరీ చాయ్ వస్తే కళ్ళల్లో నీళ్లు రాక ఏమొస్తాయి మమ్మీ?
ఆనంద బాష్పాలు వస్తాయి అనే, ఆనంద బాష్పాలు వస్తానే.
మూతి మూతి బొబ్బుతా.
స్నానం కాదురా పిచ్చిదన.
నువ్వు తాగుతావా?
ఉయ్, వచ్చాడు
తాగు.
అంటే వాళ్ళకే కానీ నాకు లేదా మమ్మీ అంటాడు వాడు చోటుగాడు.
అందరు
ఆకలిందా? మంచినీళ్ళు అయినాయా నీకు? అడగచ్చుగా చోటు.
అందరికి అందరికి పాలు పోస్తావు, అందరికి మాకు నీళ్ళు పోస్తావు.
అడిగితే చోటు ఎందుకు అవుతాడు వాడు?
పాలు అమ్మినా నీళ్ళు అమ్మినా అని మాకు నీళ్ళు పోస్తావు.
ఓ చాయ్ తాగకూడదు, ఒంట్లో బాగాలే కదా.
అందరికీ
వాడికి షుగర్ ఉంది, బీపీ ఉంది, హార్ట్ పెయిన్ ఉంది, వాడి కిడ్నీస్ ప్రాబ్లం ఉంది, వాడికి
అట్ట కాదు, అందరికా పాలు
లివర్ లివర్.
లివర్ ప్రాబ్లం ఉంది
ఆగు, పాలమ్మిను పెరుగమ్మిను అన్నమ్మిను వానికి నీళ్ళు నీళ్ళు పెట్టి వానికి పోతాను.
వాడికి.
అందరికి అట్లా కదా.
వాడు మరి పేషెంట్ అన్నట్టు వాడు, అందుకనే వాడికి డైటింగ్ ఉంటుంది. నాకు వాడికి డైటింగ్, నాకు షుగర్ బీపీ ఎట్లనా వాడికి అది.
ఇద్దరు
మీ ఇద్దరు
<laughs>
చాలు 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 చాలు.
ఆగండి ఆగండి.
Very good, very good, very good.
ఆ ఆ వీధి కుర్రోడు ఈ వీధికి వచ్చాడు.
కొట్టుకున్నారు చాలు చాలు చాలు.
మరి పాస్ మరి అమ్మి హాయ్ అని వచ్చిర్రు వాళ్ళు.
తాగుతావా?
అదే కదా నాన్న,
ఆ.
Very good,
మీరు నేను ఎక్కడుంటే అక్కడ రావద్దు, ఇగో ఇట్లాంటి ఫేస్ చేయాల్సి వస్తుంది.
very good. Water అవుతున్నాయా?
మరి పాస్ మరి అమ్మి హాయ్ మరి ఆయా.
ఏ హే చోటు ఏకదమ్ షాన్.
కాఫీ నువ్వెందుకు అరుస్తున్నావు? కూర్చో, కూర్చోమన్నానా? ఎందుకు లేచినావు? కూర్చో.
టాఫీ పైకి ఎక్కితే ఎక్కువ లేకపోతే కింద కూర్చో, అరవక్.
వాడొచ్చిండు మోటు.
అందరికి పైన పెడతారా మంచిగా?
అమ్మ చుక్కులు, ఓన్ చుక్కులు,
అబ్బా
అలసి అలసిపోయిండ్రు, బాగా అలసిండ్రుగా.
ఓన్ చుక్కులు, బంగారు తల్లులు, బంగారు తల్లులు. ఫిట్స్ తగ్గినాయా?
అంత బంగారమే.
ఫిట్స్ తగ్గినాయా బేటా?
తల్లి ఫోటోగా చేపించుకోవాలి.
ఫిట్స్ తగ్గినాయా? చుక్కుకు పడ్డానని చెప్పిస్తే నాదే అది.
నీకెట్టయితే మేము చేపించుకుంటాం దాని ఒకటి అంతా. ఫస్ట్ ఆయమ్మకే తెలుస్తుంది.
అరిసి అరిసి అలసిపోయి మంచి నీళ్ళు తాగుతున్నాయి. అవి చింపుతుంది చోటు.
చోటు నువ్వు చింపి పూరి మీద నెడుతున్నావు కదా.
కుర్చీది కుర్చీ జరిపే, కుర్చీ జరుపు.
ఆహా దొంగలు చూడు,
ఏయ్ చింపుతున్నావు చోటు.
దొంగ
వాడు సాహసం బట్టి వాడు కూడా చింపుతున్నాడు. పూరికి జుట్టుకు పడాల తన్నులు.
చూసింది జున్ను.
ఇద్దరు చేసి వాడు దుప్పటి చింపుతాడు అది కవరు.
టోనీ ఏమైందిరా? అన్ని పడేస్తున్నాడు కింద ఆట.
ఏం నానా, ఏం కావాలి? ఏమైనా కావాలంటే అడుగు. అట్లా బొర్లకు నీళ్లు తాగింది కదా, ఈ లోపల పోవాలి వాడికి సెట్ కావద్దు, అందుకనే బొర్లుతాడు అటు ఇటు.
సరే బాయ్
బాయ్ బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
కొరుకుతున్నాడు వాడు. బాయ్ ఎట్లా చెప్తాడు? ఎట్లా కొరుకుతాడు ఆ పళ్ళు పెట్టి? చోటు ముయ్ కర్రేది దెబ్బ.
చిన్న పిల్లాడైపోతున్నాడు రోజు రోజుకి. ఏం అన్నద్దు అన్నద్దు అంటే చూడు,
ఏయ్ ముయ్, లేను లే, అక్కడే
నేను లేవని అంటాను.
లే, లేవా?
నేను లేవా?
కొరకొద్దు, దెబ్బలు పడతాయి. దెబ్బ దెబ్బ దెబ్బ. ఎందుకు ముట్టుకుంటున్నా? వద్దమ్మ. Good good bye, good bye చోటు, గుడ్ బాయ్.
Okay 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 cool.
ఇది ఉన్నది పక్కన సీతామహాతల్లి ఉన్నది.
ఆమె అక్కడి నుంచి ఇక్కడికి పాక్కుంటూ వచ్చింది పూరి తల్లి.
నా చీర చింపటానికి, చీర చింపుతావు, నా చీర పట్టుకోకు నాయన, నీ పుణ్యం.
అవును అవును మమ్మీ.
వద్దు నాన్న, చీర చింపొద్దు, చీర చింపొద్దు. గుడ్ గర్ల్ నువ్వు. జరుగు మీ mummy.
Okay bye Cheetah, bye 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 Chotu, bye Chotu.
bye చెప్పండి చోటు, బాయ్.
తోక కింద ఉంది, వాడి తోక కింద ఉంది ఊపడానికి.
లేస్తుంది బాయ్ అంటే
ఆహా బాయ్ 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 పూరి.
ఊపుతుంది, పూరి ఊపుతుంది, నా చీర కొరుకుతుంది ఇక్కడ
Bye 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 bye.
అన్నది.
Okay bye. ఎంతసేపే బాయ్ అంటావు, పెట్టేయని దాని బాధ.
ఓ గుర్రంటాను.
రైట్ బాయ్.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి అందరు.